నమస్కారం గురుగారు.
జై శ్రీమన్.
ఇప్పుడు చాలామంది వివాహాలు చేసుకోవాలనుకుంటారు. అయితే జాతకంలో కుజ దోషం ఉంది అనేసి అంటుంటారు కదా.
ఓకే
అయితే కుజ దోషంలో కూడా నేను విన్నది ఏంటంటే కొన్ని రకాలు ఉంటాయి అనేసి అన్నారు. నిజంగా అంటే కుజ దోషం అన్ని కుజ దోషాలు ఒకే దాని కిందకి వస్తాయా? లేదంటే ఇప్పుడు దాని జాతకరీత్యా ఉన్న దోషాన్ని బట్టి ఆ కుజదోష ప్రభావం అనేది ఉంటుందా వాళ్ళ మీద? అండ్ ఇంకొకటి ఏంటంటే కుజ దోషం ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకుంటే బాగుండదు లైఫ్, వాళ్ళు విడిపోవడం కానీ గొడవలు కానీ ఇలా జరుగుతాయి అనేసి అంటుంటారు.
ఓకే
అయితే అది నిజమేనా? దాన్ని తొలగించుకోవాలంటే మనం ఎలాంటి పరిహారాలు పాటించాలంటారు?
ఓకే, జై శ్రీమన్నారాయణ. ఆదిత్యాది గ్రహ సర్వే స్వనక్షత్ర సర్వాశాయ కుర్వంతు మంగళం తాభ్యం యయౌ ఊర్ధ్వాపత్రికా. మనకు నవగ్రహాలు 9.
అవును.
9 గ్రహాలలో మనకు ముఖ్యమైనటువంటి గ్రహాలు 7.
ఓకే.
ఆదివారం సూర్యుడు, సోమవారం చంద్రుడు, మంగళవారం కుజుడు, బుధవారం బుధుడు, గురువారం గురువు, శుక్రవారం శుక్రుడు, శనివారం శని. మనకు 7 రోజులే కదా, 7 గ్రహాలే. ఈ రాహుకేతులు అనేటువంటివి రాక్షస గ్రహాలు. పూర్వంలో సాగరమదనం జరిగిన తర్వాత శ్రీ మహావిష్ణు మోహిని రూపంలో అమృతం పంచుతూ ఉంటాడు.
ఓకే.
అమృతం పంచుతూ ఉంటే దేవతలందరూ అమృతం తాగుతూ ఉంటారు. అలా స్వీకరిస్తున్నటువంటి సమయంలో రాహుకేతులు ఇద్దరు రాక్షసులు దేవతా స్వరూపంగా వచ్చి అమృతం తాగుతూ ఉంటారు.
ఓకే.
తాగుతున్నటువంటి సమయంలో అప్పుడు సూర్యుడు చంద్రుడు ఇద్దరు చూసి విష్ణువుతో చెప్తారు, పలాని ఇద్దరు రాక్షసులు వచ్చారు అమృతం తాగుతున్నారంటే. అప్పుడు విష్ణువు తన కుడి చేతిలో ఉండే సుదర్శన చక్రాన్ని వదిలితే ఆ సుదర్శన చక్రం వెళ్ళి రాహుకేతు శిరస్సును ఖండిస్తుంది.
ఆహా!
తల పైభాగం వరకు అమృతం తాగుంటారు, మిగతా శరీరం అంతా ఉండదు. రాహుకేతులు శిరస్సు పై భాగం వరకే ఉంటారు. అప్పుడు ఇద్దరు మళ్ళీ తల భాగంతో విష్ణువు దగ్గరికి వెళ్ళి, స్వామి మాకు అమృతం తాగాం కదా, మాకు మిగతా అవయవాలు కల్పించి ఏదైనా స్థానం మాకు కూడా ఇవ్వండి అంటే, అప్పుడు విష్ణువు మిగతా అవయవాలు కల్పించి గ్రహాలలో ఉండమని ఆదేశిస్తాడు అన్నట్టు.
హ్మ్.
అప్పుడు ఇద్దరు రాహుకేతులు రాక్షసులు దేవతా స్వరూపంగా నవగ్రహాలలో ఉంటారు. అప్పటి నుంచి మన గ్రహాలలో ఉంటారు. ఇప్పుడు 9 గ్రహాలు అయ్యాయి మనకు.
హ్మ్.
ఈ 9 గ్రహాలు ఎలా ఉంటాయి? 7 గ్రహాలు, సూర్యుడు మధ్యలో ఉంటాడు, శనికి ఇటుపక్కన అటుపక్క రాహుకేతులు చేరుతారు.
ఓకే.
మనకు రాహు పోయి కుజుడిని కలిసినప్పుడు కుజదోషం అంటారు. కుజుడి పక్కన రాహు ఉంటాడు, కేతు పక్కన గురువు ఉంటాడు. మనకి రాహు పోయి కుజుడిని ఎప్పుడైతే కలుస్తాడో లగ్నంలో కుజుడు కనుక ఉంటే కుజదోషం అంటారు మనకు.
ఓకే.
ఈ కుజదోషం ఎలా వస్తుంది? రకరకాలు ఉంటాయా కుజదోషాలు అంటే? ఉంటాయి. అంటే సింగిల్గా లగ్నంలో కుజుడు ఉన్నప్పుడు మామూలు కుజదోషం, దానివల్ల పెద్ద ఎఫెక్టే ఉండదు. ఎప్పుడైతే రాహు కేతు కుజుడిని కలిసినప్పుడు కాలసర్పదోషం లాంటిది మనకు సంభవిస్తూ ఉంటుంది. అలా కుజదోషం చాలా ఎక్కువగా ఉందంటారు, పీక్లో ఉంది అంటారు, చాలా పెద్దగా ఉంది కుజదోషం, అసలు చేయకూడదు ఈ అబ్బాయికి పెళ్ళి అంటారు, ఈ అమ్మాయికి పెళ్లి చేయకూడదు అంటారు.
హుహు.
అలాంటి దోషాలు ఉంటాయి. కానీ ఆ దోష నివారణ చేసుకుంటే, ఆ కుజదోషానికి నివారణ చేస్తే ఎలా చేయాలి కుజదోష నివారణ అంటే, నవగ్రహ ఆరాధన చేసి కుజుడికి జపం ఉంటుంది, 7000 సంఖ్య ఉంటుంది బీజాక్షరాల మంత్రం.
ఓకే.
ఆ బీజాక్షరాలను 7 మంది స్వాములను జపం చేసేటువంటి స్వాములను తీసుకొని ఏడుగురికి ఎరుపు వస్త్రాలు సమర్పించి ఏడుగురిని కూర్చోబెట్టి ఈ కుజ జపం కనుక చేయిస్తే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది అన్నట్టు.
హ్మ్.
ఎటువంటి దోషం ఉన్నా వెళ్ళిపోతుంది కుజ దోషము. భార్యాభర్తలు ఇద్దరు కూడా పెళ్ళి ఎవరికైతే కుజదోషం ఉన్న అబ్బాయిని చేసుకున్నా లేకపోతే కుజదోషం ఉన్న అమ్మాయిని చేసుకుని ఈ జపం కనుక చేయించి చిన్న హోమం, కుజుడికి సంబంధించిన హోమం చేసి ఆ అబ్బాయిని వివాహం చేసుకోవచ్చు.
ఓకే.
అంతే తప్ప కుజదోషం ఉన్న వాళ్ళని చేసుకోకూడదనేది లేదు. కుజదోషం అనేది ఇలా సంభవిస్తుంటుంది. మన లగ్నకుండలు విచారించినప్పుడు ఒక అబ్బాయి అమ్మాయి పుడుతుంటారు.
అవును.
పుట్టిన సమయంలో ఈ కుజుడు లగ్నంలో ఉన్నాడు, కుజదోషం సంభవిస్తుంది. ఆ కుజుడి పక్కన ఎవరున్నా ఆ గ్రహము, ఒకవేళ కుజుడి పక్కన గురువు ఉన్నాడు అనుకోండి, కుజదోషం సంభవించదు.
ఓకే.
కుజుడి పక్కన రాహు కానీ కేతువు కానీ పక్కనే ఉంటే కుజదోషంతో కూడుకున్నటువంటిది ఉంటుంది. కుజుడి పక్కన శని ఉన్నా కుజదోషం ఉంటుంది. పుట్టిన లగ్నాన్ని అనుసరించే ఈ దోషాలు అనేది వస్తుంటాయి మనకు.
ఓకే.
ఏ సమయంలోనైతే అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుడతారో అప్పుడే మనకి కుజదోషం అని సంభవిస్తూ ఉంటుంది. ఆ సమయంలో కనుక మనం వివాహం ఇంకా కొన్ని రోజులైతే 18 ఏళ్ళు వచ్చాయి అమ్మాయికి అబ్బాయికి వచ్చినప్పుడు మనం ఏదైనా పురోహితుడి దగ్గరికి కానీ సిద్ధాంతి దగ్గరికి కానీ వెళ్ళి ఈ అబ్బాయి కుజదోషం ఉందని ముందే మనం విచారణ చేసి ఆ దోషానికి సంబంధించిన పూజ కనుక మనం చేయిస్తే ఈ అబ్బాయి కుజదోషం ఉన్న అబ్బాయి జాతకం అయితే ఎవరైనా చూస్తారో, ఒక అమ్మాయిని ఒక అబ్బాయి చూసినప్పుడు అక్కడ ఉన్న అమ్మాయి వారు ఒక అర్చకుడి దగ్గర పురోహితుడి దగ్గరికి వెళ్ళి చూపిస్తే ఆ పురోహితుడికి ఈ అబ్బాయి జపం చేయించడం ద్వారా ఈ అబ్బాయి మీద మంచి కాన్ఫిడెన్స్ కలిగి ఈ అబ్బాయితో బాగుంటుందని చెప్తున్నట్టు. అంటే నెగిటివ్ అనేది థాట్ అనేది పోయి పాజిటివ్ థాట్ అక్కడ పురోహితుడిగా కలుగుతుంది.
ఓకే. ఓకే.
ఇక్కడ ఈ పూజలు చేయించడం ద్వారా మనం ఎక్కడో అబ్బాయి ఉన్నాడు, ఈయన ఈ జపాలు చేయించిండా లేదా మనకు తెలియదు, ఈ అబ్బాయి కుజదోషం ఉంది.
ఓకే.
కుజదోషం ఉండి మరి అక్కడ పురోహితుడు చూస్తున్నాడు వీళ్ళిద్దరు జాతకాలు, అదే విషయం ఆ పురోహితుడు తెలుస్తుంది, జపం చేయించిడా లేదా అని తెలుస్తుంది అన్నట్టు.
ఓకే.
ఇదే హిందూ సాంప్రదాయం. ఎలా తెలుస్తుంది అనేది
ఆ!
ఈ జపంలో అంత పవర్ ఉంటుంది అన్నట్టు. కుజుడి కాలసర్పదోషం, కుజదోషం ఉంటే కాళహస్తి వెళ్ళి పూజ చేయించుకొని రావాలి. కాలసర్పదోషం ఉంటే త్రయంబకేశ్వరం వెళ్ళి పూజ చేయించుకొని రావాలి.
ఓకే.
కుజదోషం ఉంటే తర్వాత మనకు ఈ గ్రహాలకు సంబంధించిన నక్షత్ర జపాలు చేయించుకోవాలి. ఎలా చేయించాలి? కుజుడికి సంబంధించిన జపము, ఎవరైతే కుజదోషం ఉందో ఆ అబ్బాయి నక్షత్ర జపం, ఈ రెండు కలిపి కనుక చేస్తే బ్రహ్మాండమైన ఫలితం ఉంటుంది. అక్కడ ఉండేటువంటి చెప్పినా కదమ్మా ఇంతకుముందు, ఆ పురోహితుడికి కూడా ఈ అబ్బాయి మీద పాజిటివ్ థాట్ కలుగుతుంది, కలిగి అంత పవర్ అన్నట్టు జపంలో.
ఓకే.
కుండలనే మారిపోతుంది అంటారు కదా, అలా అంతటి పవర్ అన్నట్టు. మనం అందువచ్చి జపాలు మన దగ్గరకు చాలామంది వస్తుంటారు నా దగ్గర జాతకాలకి. ఆ అబ్బాయి చాలా కుజదోషం ఉంటుంది, వాళ్ళు జపం చేయించుంటారు.
ఓకే.
మనం చెప్తా ముందే, ఈ అబ్బాయి జపం చేయించి చేసుకోండి. అలా మనకు మంచి అభిప్రాయం అనేది
మనకు జాతకం జపం చేపించిన తర్వాత జాతకం చూస్తే తెలిసిపోతుంది.
తప్పకుండా తెలుస్తుందమ్మా, ఖచ్చితంగా.
ఓకే.
అంటే అక్కడ జపం చేసేటువంటి వారు మంచివారు ఉండాలి. జపం కూడా సంఖ్య, నక్షత్రము, గ్రహ జపము, నక్షత్ర జపం రెండు జరగాలి.
ఓకే.
సంపుటీకరణ కనుక చేస్తే ఖచ్చితమైన ఫలితాన్ని పొందొచ్చు అన్నట్టు మనం.
ఓకే.
అలా అందుగురించే మనకు నక్షత్రానికి అంత ప్రభావం ఉంటుంది, ఈ లగ్నానికి కూడా అంత ప్రభావం ఉంటుంది. కుజదోషం అనేది అది భయపడాల్సిన దోషం కాదు. దానివల్ల కుజదోషం ఉన్నవారిని చేసుకుంటే విడిపోతారనేది కాదు, కుజదోషం ఉన్నవారిని చేసుకుంటే సంతానం లేట్ అవుతుందనేది కాదు. మరి ఇక్కడ అబ్బాయి కుజదోషం ఉన్నప్పుడు అమ్మాయికి కూడా ఏదైనా లగ్నంలో దోషం ఉంటుంది.
అవును.
అలాంటి దోషాలు ఉన్నప్పుడు కూడా ఇద్దరిలో దోషం ఉన్నప్పుడు కూడా చేయొచ్చు.
ఓకే.
చేయడం ద్వారా ఇద్దరికి వివాహ పొందిన ప్రమాణం కలుగుతుంది. అక్కడ అమ్మాయి కుజదోషం ఉండి ఇక్కడ అబ్బాయి కుజదోషం ఉంటే ఈక్వల్ అయిపోతుంది.
ఓకే.
అందువచ్చి వారిద్దరిలో ఎనర్జీ పెరుగుతుంది, బ్రహ్మాండ సంతానం కూడా తొందరగా కలుగుతుంది, దాంపత్య జీవితం చాలా బాగుంటుంది. అలా కుజదోషం ఉన్న అమ్మాయి కనుక కుజదోషం ఉన్న అబ్బాయి కనుక కలిస్తే బ్రహ్మాండంగా వివాహం చేయొచ్చు.
ఓకే.
కానీ కుజదోషము, కాలసర్పదోషము, పితృదోషం అనేది ఉంటుంది. పితృదోషము అనేది ఎప్పుడైతే ఒక అబ్బాయి కుజుడు రాహుకేతు బాలేరో దాన్ని కుజదోషం, కాలసర్పదోషం అంటారు. ఈ కుజదోషం, కాలసర్పదోషం ఉన్న అబ్బాయిలకి ఇంట్లో పితృదేవతలు, ఆ ఇంట్లో ఏదైనా అకాల మరణాలు జరుగుతాయి కదమ్మా, వెనకంటే ఎక్కడి నుంచి వచ్చిన తరాల నుంచి, అలాంటి దోషాలు కూడా ఈ అబ్బాయికి సోకచ్చు ఈ గ్రహాల వల్ల.
ఓకే. అవును. ఓకే. ఓకే.
ఎప్పుడైతే మనము ఒక గ్రహం ఒకరు మన పైన ప్రయోగం చేస్తున్నారు, ఆ ప్రయోగం మనకు ఎలా తగులుతుంది అంటే ఈ రాహుకేతులు బాగాలేనప్పుడు, సాడేసాతి శని ఉన్నప్పుడు, కుజదోషం ఉన్నప్పుడు ఎదుటివారు మన నెగిటివ్ ఎనర్జీని ఆధారం చేసుకొని ఆ ప్రయోగం మన పైన అటాక్ చేస్తుంటారు.
ఓకే.
అలాంటి సమయంలోనే ఈ గ్రహాలతో పాటు నరదృష్టి, ఇంకా వేరే రకరకాలైనటువంటి దోషాలు మనను వెంబడిస్తూ ఉంటాయి.
ఓకే. ఓకే.
అందుగురించే ఇలాంటి దోషాలు ఉన్నప్పుడు ప్రదక్షిణాలు కానీ, సుందరకాండ పారాయణలు కానీ, నవగ్రహ జపాలు కానీ, ఆంజనేయ స్వామి ప్రదక్షిణాలు కానీ ఇవన్నీ చేసుకుంటే ఆ దోషాలను తొలగిపోతాయని మనకు శాస్త్రం తెలియజేస్తుంది. అంతే తప్ప దానివల్ల భయపడాల్సింది లేదు.
అంటే కుజదోషం ఉన్న అమ్మాయి అయినా, అబ్బాయి అయినా ఎవరైనా లేని వాళ్ళని కూడా చేసుకోవచ్చు. కాకపోతే జపాలు అలా
అవి ముందే చేయించి
ఉంటే మనకి ఆ ప్రభావం అనేది తగ్గుతుంది.
తగ్గుతుంది. ముందు ఈ ఎప్పుడైతే సంబంధాలు, వివాహ సంబంధాలు స్టార్ట్ చేస్తున్నారో ఆ వివాహ సంబంధ ముహూర్తాలు అంటే ఒక అమ్మాయిని ఒక అబ్బాయికి వివాహం చేయడానికి వాళ్ళు ముహూర్తాలకు వెళ్తున్నారో, ఒక అబ్బాయిని చూడడానికి వెళ్తున్నారో, అంతకంటే ముందే మ్యారేజ్ స్టార్ట్ చేయడానికి అమ్మాయికి ఒక పెళ్లి చేయాలని చూసినప్పుడు ముందే ఈ దోషం చూసుకోవాలి.
ఓకే.
చూసుకొని కనుక మనం అప్పుడు ముందుకెళ్తే ఆ దోషాలు ఏమైనా ఉంటే ఆ పూజలు చేయించి కనుక ముందుకెళ్తే 40 రోజుల్లో పెళ్ళి అయిపోవాలి, అంత బలం ఉంటుంది.
ఓకే.
మండలం తిరిగేలో పెళ్ళి అయిపోవాలి. ఏదైనా దోషాలు కనుక ముందే మనం తెలుసుకొని ఆ దోష పరిహారం చేసుకొని కనుక వివాహ ముహూర్తాలు చూస్తే ఖచ్చితంగా 40 రోజుల్లో పెళ్ళి అవుతుంది. మనం ఆ ముహూర్తం చూసుకోకుండా అమ్మాయికి బలం లేనప్పుడు చూస్తే ఆ బలం అనేది క్షీణించి క్షీణించి ఆ అమ్మాయికి వివాహం కాకుండా పోవడం జరుగుతుంది. ఆ అబ్బాయికి వివాహం కావడం కాకుండా లేట్ కావడం, 5-6 ఏళ్ళు కావడం, 35 ఏళ్ళు 40 ఏళ్ళకి పెళ్లి కావడం, ఇదంతా జరుగుతుంది. అందుగురించి ఎప్పుడైతే మనం ఒక అమ్మాయికి పెళ్లి ముహూర్తాలు చూడాలి, పెళ్లి సంబంధాలు చూడాలనుకుంటారో అప్పుడే ముందే అమ్మాయికి ఏదైనా దోషాలు ఉన్నాయా, నాకు అబ్బాయికి చూస్తున్నాడు, అబ్బాయికి ఏదైనా దోషం ఉందో తెలుసుకొని ఆ దోష పరిహారం చేసుకొని మంచి ముహూర్తాన్ని చూసుకొని పెళ్లి సంబంధాల ముందుకెళ్తే బ్రహ్మాండంగా ఉంటుంది. అందుగురించి వెనకటి వారు మంచి ముహూర్తం చూసుకునేది, లగ్న కుండలు తయారు చేయించేది, తయారు చేయించి సంబంధాల గురించి వెళ్ళేది, విచారణ చేసి ఇటు 7 తరాలు అటు 7 తరాలను వారు చూసి వివాహం చేసేవారు.
ఓకే.
ఇంత జాతకాలు చూసేవారు కాదు. జాతకాలు అనేది వెనకటి చూసేవారే కాదు.
ఓకే.
ఒక అమ్మాయిని ఒక అబ్బాయికి చేయాలంటే ఇంటి పెద్దవారు మంచివారా కాదా చూసుకునేది, ముహూర్తం నిర్ణయించేది. ఆ ముహూర్త సమయంలో ఖచ్చితంగా జీలకర్ర బెల్లం పెట్టించేవారు.
ఓకే.
ఎప్పుడంటే మామూలు లేట్ అవుతుంది గంటలు గంటలు. కొంతమంది ఈ మధ్యకాలంలో మీడియా ద్వారా విషయాలు తెలుసుకొని ఖచ్చితంగా సమయానికి జీలకర్ర బెల్లం పెడుతున్నారు. కానీ మీడియా లేనప్పుడు మధ్యలో కొంత ఇబ్బంది కలిగింది. మళ్ళీ ఈ మధ్యలో అందరూ సాంప్రదాయాన్ని పాటిస్తున్నారు. మీడియా ముఖ్యంగా దీనికి చాలా దోహదపడుతుందనడానికి చాలా విశేషం. మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలుపవచ్చు.
ధన్యవాదాలు గురుగారు. అంటే కుజ దోషం గురించి చాలా మందికి చాలా రకాల అపోహలు ఉన్నాయి. సో ఆ దోషాల గురించి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ధన్యవాదాలు గురుగారు.